బీజేపీ బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అంశ గారి నాయకత్వం, బండి సంజీవ్ నాయకత్వం.
ఈరోజు నర్సాపూర్ నియోజకవర్గంలోని నర్సాపూర్ నియోజకవర్గంలోని కౌడిపల్లి మండలంలో కౌలి కౌడిపల్లి పది ఎంపీటీసీ స్థానాలు, ఒక జెడ్పీటీసీ రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసం సన్నాహక సమావేశం మండల అధ్యక్షుడు రాకేష్ ఆధ్వర్యంలో భాజపా నా మిత్రుడు, భాజపా సీనియర్ నాయకుడు, మెదక్ ఉపాధ్యక్షుడు రాజేందర్ గారు, అట్లాగే వివిధ బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, మండల పదాధికారులు, సీనియర్ నాయకులు ఈరోజు ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఏదైతే పదకొండు సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ కార్యక్రమాలు ఈ మూల మూలకు ఏదైతే ఈ ఈ దేశంలో ఒక ఒక రోజుకు ముప్పై మూడు కిలోమీటర్ల రోడ్డు వేస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఏదైతే గత పదకొండు సంవత్సరాల ముందు కాంగ్రెస్ పాలనలో ఏదైతే తొమ్మిది కిలోమీటర్లు, కానీ ఈరోజు ముప్పై మూడు కిలోమీటర్లు ప్రజల వద్దకు వెళ్ళి ఖచ్చితంగా ఇవన్నీ కార్యక్రమాలు చెప్పాలి. ఏదైతే ఈ మధ్యకాలంలో రైతులకు రైతు బంధు ఒక సంవత్సరం కావస్తా ఉంది, ఇప్పటికి లేదు. కానీ పిఎం కిసాన్ యోజన కింద ప్రతి ఎకరాకు ప్రతి వ్యక్తికి రెండు వేల రూపాయలు మూడు విడతలుగా రెండు విడతలుగా వేయడం జరుగుతూ ఉంది. ఏదైతే గ్రామీణ ప్రాంతంలో ఈ రెండు సంవత్సరాల కాలం కాలంలో ఎక్కడ కూడా తట్టెడు మట్టి కానీ, రోడ్లు కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, కనీసం స్కూల్ బిల్డింగ్స్ కలర్స్ కానీ శుభ్రం కూడా లేదు. అదే కేంద్ర గవర్నమెంట్ అనేకమైన సంస్కరణ కార్యక్రమాలు ఈ జాతీయ రహదారులు ఈ పక్కనే ఉన్న సెవెన్ సిక్స్టీ ఫైవ్ డి ఇంతకుముందు వేసింది కూడా మన గవర్నమెంటే. ఈ మధ్య కాలంలో మొన్ననే సా మన ఎంపీ గౌరవ ఎంపీ గారు శాంక్షన్ చేసారు. నర్సాపూర్ ఏదైతే గుమ్మడిదల ప్రాంతం నుంచి నర్సాపూర్కి ఏదైతే ఫారెస్ట్ ఉందో ఆ ఫారెస్ట్ను కూడా ఎక్కడ కూడా మంచి డిస్టర్బ్ చేయకుండా ఇమీడియట్ క్యాడఆర్ కూడా మన ఎంపీ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మనమందరం గ్రామీణ ప్రాంతంలో వివరించి ఎన్ఆర్ఏ జేస్ కావచ్చు, ఏదైతే మన స్వచ్ఛ భారత్ కావచ్చు, మరియు శ్మశాన వాటికలు, డంపింగ్ యార్డ్లు ఇవన్నీ కూడా వివరించి మనం అత్యధిక ఈ ఈ కౌడిపల్లి స్థాన కౌడిపల్లిలో అత్యధిక ఎంపీటీసీ, సర్పంచ్లు, జెడ్పీటీసీ ఖచ్చితంగా కైవసం చేసుకుంటాం. కైవసం చేసుకోవాలని చెప్పి నర్సాపూర్ తాలూకాలో ఉన్న ఎనిమిది జెడ్పీటీసీలు కూడా, ఎనిమిది ఎంపీటీసీలు కూడా ఈ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగానే కైవసం చేసుకుంటా ఉంది. ఏదైతే ఇంతకుముందు మన రఘునందనరావు ఎంపీ ఏ విధంగా అయితే ముందుకు కష్టపడి అందరూ కార్యకర్తలు కష్టపడి గెలిపించారో, ఈ ఈ మధ్య కాలంలో ఎమ్మెల్సీ కూడా ఎమ్మెల్సీ కూడా చాలా బ్రహ్మాండంగా గెలిచినాం మనం. ఈ ఏదైతే ఈ ఈ రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా ఈ మనం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కాషాయ జెండా ఎగరేస్తామని కోరుతున్నా. ఈ సమావేశం ఇంతటితో.